హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం యమ్మీ యమ్మీగా అందరూ ఇష్టపడేలాగా ఉండే వెజిటేబుల్ పలావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను చేసే vegetable pulao taste as it is పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో చేసి పెడతారు కదా పలావ్, అదేలాగా ఉంటుందన్నమాట. అంత టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో చూడండి, రైస్ కూడా చాలా పొడి పొడిగా వచ్చింది. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నేను ఇక్కడ క్యారెట్, బీన్స్, ఆలు, బఠానీ వేసి చేస్తున్నాను. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక తప్పిలు పెట్టేసుకుంటున్నాను. ఏదైనా కానీ ఇప్పుడు మనము ఒక సేర్ బియ్యం వండితే సేర్ కంటే కొంచెం పెద్ద తప్పిలు తీసుకోండి, అప్పుడు బాగా కుక్ అవుతుంది. సో అందుకని నేను కొంచెం పెద్ద తప్పిలు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ అర్ధ సేరు వరకే అర్ధ సేరు పులావ్ వండుతున్నాను అనమాట. దానికి సేర్ పట్టేంత తప్పిలు తీసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ బాగా కాలిన తర్వాత ఇలా రెండు ఆనియన్స్ని ఇలా స్లైసెస్ చేశాను. దీన్ని ఇప్పుడు నేను బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇలా వీటిని బ్రౌన్ ఆనియన్స్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. సో లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసేయండి. మరి ఎక్కువ డార్క్ కలర్ వచ్చేస్తే తీసిన తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి ఇంకా డార్క్ అయిపోతుంది. సో అందుకని కొంచెం లైట్గా ఉన్నప్పుడే తీసి పెట్టుకోండి. నేను ఈ వెజిటేబుల్ పలావ్కి యూస్ చేస్తున్నది కొత్తిమీర, మెంతాకు, ఒక టొమాటో, ఒక ఆనియన్, కొన్ని బీన్స్, కొన్ని క్యారెట్, ఆలు పీల్ చేసి కట్ చేశాను. తర్వాత పచ్చిమిర్చి, మీకు కావాలంటే ఇంకా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. ఇందాక ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్, మసాలా దినుసులు, షాజీరా, చెక్క, లవంగ, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు అనమాట. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లోకి ఇంకొద్దిగా ఘీ యాడ్ చేస్తున్నాను. హాఫ్ ఆయిల్ హాఫ్ ఘీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకని స్టవ్ ఆన్ చేసి అదే ఆయిల్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఘీ వేయండి. ఘీ బాగా అదంతా బాగా హీట్ అయిన తర్వాత ఇందాక చూపించిన మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ వేసి కాస్త చిటపట్లాడిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి నేను మసాలాలో కూడా వేస్తాను. సో అందుకనే చూసి కారం తగ్గట్టు వేసుకోండి. తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఆలు, క్యారెట్, బీన్స్, కావాలంటే క్యాలీఫ్లవర్, ఇంకేమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలని యాడ్ చేసుకోండి. ఈ వెజిటేబుల్స్ కుక్ అయ్యేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బలు కొన్ని, కొద్దిగా అల్లము, తర్వాత పచ్చిమిర్చి, కొద్ది కొత్తిమీర, ఒక టొమాటో, ఇందాక ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్లో హాఫ్ వరకు వేసేసి మిక్సీ పట్టేసి ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. బ్రౌన్ ఆనియన్స్ ఇంకా మిగతా హాఫ్ అలాగే పెట్టేసుకోండి. ఫైనల్గా మనం యాడ్ చేసుకుంటాము. సో చూడండి, వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ మెంతాకు అది వేసేసి బాగా ఈ ఆకుకూర అంతా కాసేపు బాగా మగ్గనివ్వండి. ఆకుకూర అంతా బాగా మగ్గిన తర్వాత అప్పుడు మనము ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి మసాలా పేస్ట్ పచ్చివాసన పోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. అండ్ చూడండి, ఆయిల్ అంతా బాగా రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. తర్వాత నేను బియ్యం కావాల్సినన్ని తీసుకొని వాష్ చేసి ఆ నీళ్ళన్నీ వంపేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఆయిల్ కూడా రిలీజ్ అయింది. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎన్ని వేసుకోవాలంటే ఒక గ్లాస్ బియ్యానికి 1.75 గ్లాస్ వాటర్ వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. 2 గ్లాసులు నీళ్ళు వేస్తే ఎక్కువ మెత్తగా అయిపోతుంది అనమాట. తర్వాత అందులోకి తగినంత ఉప్పు వేసి మిక్స్ చేసి మూత పెట్టి ఎసరంతా బాగా తెల్లనివ్వండి. ఇలా తెల్లుతున్న ఎసరులోకి కొద్దిగా సాల్ట్ టెస్ట్ చేసుకొని ఒకవేళ యాడ్ చేయాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే ఇందాక నీళ్ళు వంపేసుకున్న బియ్యం వేసేసి జస్ట్ ఒక్కసారి మిక్స్ చేసి మూత పెట్టి మగ్గనివ్వండి. ఎక్కువసారి కదిపితే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది, రైస్ అనేది బ్రేక్ అవుతుంది. సో అందుకని మూత పెట్టి మగ్గనివ్వండి. అండ్ కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు ఇలా ఒకసారి ఇలా మిక్స్ చేసేయండి, అంతే. ఎక్కువ మాత్రం కదపకండి. ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టేసి బాగా కుక్ చేసుకుందాము. ఇలా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు ఇందాక హాఫ్ ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాను కదా, అది వేసి మూత పెట్టేసి మగ్గనివ్వండి. అండ్ ఫైనల్గా బఠానీ అనమాట. నేను ఇక్కడ ఒట్టి బఠానీ తీసుకున్నాను. సో అందుకని నైట్ నానబెట్టి కుక్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది బాగా మెత్తగా అయిపోయాయి, అందుకనే స్టార్టింగ్లో వేయలేదు. అండ్ రైస్లో ముందే వేసేస్తే ఇవి కుక్ అయినట్టు కాబట్టి ఇంకా ఎక్కువ మెత్తగా అయిపోతాయని వేయలేదనమాట. ఒకవేళ పచ్చి బఠానీ అయితే మీరు వెజిటేబుల్స్ కుక్ చేస్తున్నప్పుడే కుక్ చేసేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు బఠానీ ఫుల్గా కుక్ అయిపోయింది కదా, సో అందుకనే ఇలా ఫైనల్గా మన కుక్ చేసుకున్న బఠానీ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసి ఇంకా మూత పెట్టేసి సిమ్లో ఒక 5 మినిట్స్ మగ్గనిస్తే, ఆల్రెడీ తడంతా ఏం లేదు, సో కొంచెం మగ్గరాలి అంతే. స్టవ్ ఆఫ్ చేసేద్దామే. ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి మూత పెట్టి, అంతే. మన యమ్మీ యమ్మీ టేస్టీ అయిన వెజిటేబుల్ పలావ్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video.